హాయ్ గైస్, ఈరోజు వీడియో అనేది చాలా బాగుంటుందండి. వీడియో కానీ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్గా మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉండిపోద్దండి. budgies అనేది ఎగ్స్ పెట్టి పిల్లలు చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనేది ఎప్పుడు బీడింగ్ అవుతాయి, ఎప్పుడు ఎగ్స్ పెడతాయని చెప్పేసి డౌట్ అయితే ఉండిపోద్ది. ఏం మీకు వివరంగా చెప్తాను, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ కానీ మనకు అనేది బజ్జీ బీడింగ్ అయిన తర్వాత మనకు అనేది ఎగ్స్ అనేది అంటే ఒక ఫోర్ డేస్ అంటే మనకు అనేది పర్ఫెక్ట్గా అనేది బీడింగ్ అయిందనే విషయం అనేది ఎవరికి సాధారణంగా తెలియదండి. ఎప్పుడైతే పర్ఫెక్ట్గా బీడింగ్ అయిందో అప్పటి నుంచి మనకైతే ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో అనేది ఇది ఎగ్స్ అయితే వేయడం స్టార్ట్ చేద్ది. ఎగ్ అనేది ఏంటంటే ఇప్పుడు మన కోడిలాగా అనేది ఇది అనేది ఏంటంటే మనకు అనేది డైలీ అనేది మనకు అనేది ఒక్కొక్క ఎగ్ అయితే పెట్టదండి. మనకు అనేది ఈ రోజు ఒక ఎగ్ పెట్టింది అనుకోండి, రేపు గ్యాప్ ఇచ్చి ఇంకో ఎగ్ పెడుతుంది. కానీ పిల్లలు చేసినప్పుడు మాత్రం మనకు అనేది ఈ రోజు ఒక పిల్ల చేస్తే మరుసటి ఒక పిల్ల చేసేస్తుంది మనకు అనేది. అంటే ఈ అనేది కోడిలాగా మనకు అనేది కంటిన్యూగా అంటే మొత్తం అన్ని ఎగ్స్ అనేది ఒకేసారి పిల్లలు చేయవండి. అనేది మనకు రోజు విడిచి రోజు అనేది ఒక ఎగ్ అనేది ఒక ఎగ్ అనేది అలాగా ఇవన్నీ పొదగడం జరుగుతుంది. పొదిగిన తర్వాత మనకు అనేది పిల్ల అనేది ఫస్ట్ పిల్ల అనేది మనకు అనేది ఇప్పుడు సపోజ్ ఒక ఆరు ఎగ్స్ పెట్టింది అనుకోండి, ఫస్ట్ పిల్ల అనేది మనకు ఒకటో తారీఖున అయితే మనకు అనేది మనకు అనేది పిల్ల బయటకు వచ్చింది అనుకోండి, మనకు అనేది ఆరో పిల్ల అనేది మనకు అనేది పన్నెండు రోజులకైతే వస్తుంది మనకు అనేది. మీకు అర్థమవుతుంది అంటే ఎందుకు అలా జరుగుతుంది అంటే రోజు విడిచి రోజు అనేది మనకు అనేది ఇది పిల్ల చేయడం ద్వారా మనకైతే టైం అయితే ఎక్కువ పడుతుంది. అలాగే కొంతమంది అడుగుతూ ఉంటారు కదా మనల్ని అనేది, భయ్యా మాకు అనేది ఫస్ట్ పిల్ల అనేది ఎదిగిపోతున్నాయి, నెక్స్ట్ ఏంటంటే అంటే ఆరు పిల్లలు అనేది కొన్ని పిల్లలు బేగ ఎదుగుతున్నాయి, కొన్ని పిల్లలు ఎదగట్లేదు అంటారు కదా, దానికి ప్రాబ్లం ఇదేనండి. ఫస్ట్ పిల్ల అనేది మనకు తొందరగా ఎదిగిపోద్ది, లాస్ట్ పిల్ల అనేది కొంచెం లేట్గా ఎదుగుతుంది. ఎందుకంటే దాన్ని హ్యాచ్ చేయడం అనేది కొంచెం లేట్ అవుద్ది కాబట్టి. సహజంగా ఏంటంటే అనేది మొత్తం ఏదేమన్నా సరే మనకు అనేది budgies అనేది ఏంటంటే వన్ మంత్ లోపు అనేది budgies అనేది పాట్ నుంచి బయటకు వచ్చేస్తాయండి. అంటే తల్లి అనేది బయటకి తోసేస్తుంది, ఇట్లా అనేది తోసడం జరుగుద్ది. కొన్ని కొన్నిసార్లు అంటే ఇవే బయటకు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత అనేది ఫాదర్ మదర్ అనేది ఈ ఫుడ్ అనేది తినడం నేర్పిస్తాయి, ఫుడ్ వాటర్ నేర్పిస్తాయి. కొన్ని కొన్ని ఏంటంటే అది కదే మామూలుగా ఫుడ్ వాటర్ అని తాగేస్తాయండి. ఈ తాగేసిన తర్వాత అక్కడి నుంచి అనేది అనేది మీకు అనేది ఎప్పుడైతే ఇది కొండల నుంచి బయటకు వచ్చిందో సేమ్ ఫాదరు మదర్ లాగా ఇది కూడా కనిపిస్తుంది మనకు అనేది సైజ్ అనేది. అంటే budgies అనేది ఏంటంటే వన్ మంత్ టూ మంత్స్ అనేది సేమ్ పేరెంట్స్ సైజుకి వచ్చేస్తాయి అనేది. వీటికి డిఫరెంట్ పెద్ద ఏం ఉండదండి మనకు అనేది, ముక్కులు బట్టి మనం అర్థం చేసుకోవాలి తప్ప సైజులో మాత్రం సేమ్ మదర్ ఫాదర్ ఎలా ఉన్నాయి ఎలా ఉంటాయండి. మనకేంటంటే నెల రోజులు అయితే ఎప్పుడైతే ఫుడ్ అయితే తీసుకుంటున్నాయో, ఫుడ్ వాటర్ తీసుకొని చక్కగా ఫ్లయింగ్ అవుతున్నాయో మనం అనేది చూసుకొని ఈ బయటకు వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ అనేది మన గ్యాప్ ఇచ్చిన తర్వాత వన్ వీక్ పోయిన తర్వాత ఈ పేరెంట్స్ దగ్గర నుంచి పిల్లలు మనం సపరేట్ చేసేయాలండి. సపరేట్ చేసిన వెంటనే మనకు అనేది అనేది ఎక్సైజ్ వస్తాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా ఎదగాలి కదా అని చెప్పేసి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అనేది అలా వదిలేస్తూ ఉంటారు. ఆ వదలంటే ఏంటంటే మనకు అనేది మళ్ళీ పాట్లకి వెళ్ళి పడుకుంటాయి. కొన్ని కొన్నిసార్లు అంటే ఈ పాటలు పడుకున్నా సరే మదర్ ఫాదర్ అనేది మన ఫీమేల్ బజ్జీ అనేది ఎక్సైజ్ వస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే ఎక్స్ అయ్యవు, పిల్లలు ఉండిపోయాయని చెప్పేసి ఎక్స్ అయ్యవు. కానీ మీరు అనేది పిల్లలు తీసేయాలి. అంటే మీ దగ్గర ఎక్స్ వేయాలంటే మీకు అనేది వన్ మంత్ పోయిన తర్వాత చక్కగా ఫ్లయింగ్ అయ్యి నెక్స్ట్ ఫుడ్ చక్కగా వాటర్ తీసుకుంటే మాత్రమే మీరు పిల్లలు సపరేట్ చేసేస్తే మీరు అనేది వెంటనే మళ్ళీ పేరెంట్స్ అనేవి అవి అనేది ఎక్సైజ్ చేస్తాయి.
ఎలా చేస్తే మీ దగ్గర కంటిన్యూగా ఎగ్స్ వేస్తాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలామంది అంటారు కదా మా దగ్గర ఏంటంటే కంటిన్యూగా ఎగ్స్ పెట్టలేదు భయ్య అంటే మాత్రం దానికి కారణం ఇయ్యే. మనం పిల్లలు అనేది ఎక్కువ రోజులు వదిలేసాం అనుకోండి వాటి దగ్గర అనేది ఏంటంటే బీడింగ్ అనేది చేయను, అంటే మేల్ అనేది ఎంత ట్రై చేసినా సరే ఫీమేల్ తొక్కనవదు. కొన్ని కొన్ని అగ్రెసివ్ ఫీమేల్స్ అనేది ఏంటంటే అదే అగ్రెసివ్ మేల్స్ అనేది అంటే ఫీమేల్ తొక్కినంటే ఫీమేల్స్ పిల్లలు ఉండడం కూడా ఎగ్స్ వేసేస్తాయి. ఇదో చిన్న ప్రాబ్లం జరుగుద్ది. ఫీమేల్స్ అనేది పిల్లలు కూడా ఎగ్స్ వేసినప్పుడు ఏంటంటే ఈ పిల్లలు అనేది గుడ్లు కదుపుతూ ఉంటాయి, అలాగే ఈ తల్లి పొదగడం అయితే అవ్వదు. మీకు ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ పడే కంటే మీకు పిల్లలు బయటకు వచ్చి చక్కగా ఫుడ్ వాటర్ తీసుకుంటుందంటే ఒక వన్ వీక్ ఒక వన్ వీక్ దాటిన తర్వాత పిల్లలు అనేది సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసేస్తే అప్పుడు మీకు అనేది మళ్ళీ పేరెంట్స్ అనేది ఎగ్స్ వేసేస్తే చక్కగా అనేది మీకు అనేది కంటిన్యూ బీడింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు మా దగ్గర కంటిన్యూ బీడింగ్ అనేది ఎలాగవుతుందో అంటే మేము అనేది ఎగ్స్ పెట్టిన వెంటనే మళ్ళీ పిల్లలు చేసిన పిల్లలు మళ్ళీ మేము తీసేస్తే మా దగ్గర కంటిన్యూ బీడింగ్ అవుతుందని చెప్తాం కదా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నేను అనేది ఎండాకాలం కూడా బీడింగ్ చేసే రోజులు ఉన్నాయి. లాస్ట్ టైం ఎండాకాలం నేను సూపర్గా బీడింగ్ అయితే చేశాను. దీన్నే కంటిన్యూ బీడింగ్ అంటారు. ఈ కంటిన్యూ బీడింగ్ మన దగ్గర కంటిన్యూ అవ్వాలంటే మాత్రం మనం అనేది బేబీస్ అనేది సపరేట్ చేసుకోవాలి. కాలనీ అయినా సరే సింగిల్ కేసు అయినా సరే రెండింటికి అనేది ఒకటే మనకు అనేది. పిల్లలు మనం సపరేట్ చేస్తే మనకు అనేది ఎగ్స్ వస్తాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏది ఏమన్నా మనకు అనేది ఇది ఎన్ని రోజులకి అనేది ఎగ్స్ వస్తుంది, ఇన్ని రోజులకి అనేది మీకు అనేది బీడింగ్ అవుద్ది, ఇన్ని రోజులకి అనేది మీకు అనేది పిల్లలు పొదుగుతుంది అంటే మాత్రమే ఏది ఏమన్నా సరే మన చేతిలో ఉంటుంది. మన పిల్లల్ని సపోర్ట్ చేస్తే వెంటనే మనకు అనేది ఫీమేల్ అనేది మేల్ తొక్కించుకో తొక్కున్నప్పుడు మనకి ఎగ్ అనేది ఎక్సర్సైజ్ పెడుతుంది. అలా కాకుండా మనం పిల్లలు అనేది ఒక రెండు నెలలు మూడు నెలలు వదిలేస్తే మాత్రమే కొన్ని కొన్ని budgies అనేది అంటే ఫీమేల్స్ అనేవి అంటే మేల్స్ అనేది క్రాసింగ్ అయితే చేయనివ్వండి, ఆటోమేటిక్గా అనేది అనేది అలా ఉండిపోతాయి. కొన్ని అంటే ఆటోమేటిక్గా అనేది క్రాసింగ్ అయిపోతాయి, చెక్ అనేది ఎగ్స్ పెట్టేస్తాయి. అంటే క్రాసింగ్ అంటే బీడింగ్ అనేది మీకు అర్థం అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఎలా జరుగుద్దండి మీకు అనేది క్లారిటీగా అర్థమైంది అనుకున్న వీడియో మొత్తం కూడా మీకు అర్థమైతే మాత్రం డెఫినెట్గా అనేది కింద కామెంట్ చేయండి అర్థమైందని. అలాగే చాలామంది కూడా ఈ దీని ఈ వీడియో కోసం అనేది చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా అనేది టూ కామెంట్స్ అయితే మనకు వచ్చాయి, దాన్ని బేస్ చేసుకుని వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో డెఫినెట్గా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియోకి లైక్ చేయండి. అలాగంటే మన వీడియోస్గా మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మీరు ఈజీగానే వీడియోస్ అనేది చూడొచ్చండి. Okay friend, thank you watching.